అరుపులు, రణగొణ ధ్వనులతో, పరస్పర విమర్శలతో అట్టుడికే సభలో మనసును కదిలించే సంఘటన. దాహం వేసి మంచినీళ్లు కోరిన మంత్రి రామ్మోహన్ నాయుడు. మంచినీళ్లు తెచ్చేలోగా తన దగ్గరున్న మంచినీళ్ల సీసా అందించిన రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి. ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి సతీమణి, రాజ్యసభ సభ్యురాలు సుధామూర్తి అమ్మ మనసుకు కేంద్ర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు చేతులు జోడించి నమస్కరించారు. వివరాల్లోకి వెళ్తే, రాజ్యసభలో భారత వాయుయాన విధేయక బిల్లుపై జరిగిన చర్చకు సమాధానం ఇస్తుండగా దాహార్తికి గురయ్యారు రామ్మోహన్ నాయుడు. మంచినీళ్లు తెప్పించమని సభాధ్యక్ష స్థానంలో ఉన్న డిప్యూటీ చైర్మన్ కోరారు. మంచినీళ్లు తీసుకొచ్చేలోగా ఇన్ఫోసిస్ సుధామూర్తి తన దగ్గరున్న మంచినీళ్ల సీసాను రామ్మోహన్ నాయుడుకి అందించారు. దాహం తీర్చుకున్న రామ్మోహన్ నాయుడు ఆమె వాత్సల్యానికి ముగ్ధుడై కృతజ్ఞతాపూర్వకంగా చేతులు జోడించి ధన్యవాదాలు తెలిపారు. ఆమె ఎప్పుడూ తల్లిలా తన పట్ల ఆదరణ చూపుతున్నారని కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యసభలో ఈ సన్నివేశం కళ్ళు చెమర్చేలా చేస్తుంది. రణగొణ ధ్వనుల మధ్య కోకిల సుస్వరంలా.